ఈ వీడియోలో కనిపిస్తున్న పెద్దాయన పేరు brahmayya అలియాస్ బెన్నయ్య. చాలా సాధారణ వ్యక్తిలా కనిపిస్తూ కష్టపడి పనిచేసే ఈయన ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ కల్మషం లేని చిరునవ్వు చిందిస్తూ ఎంతో సంతోషకరంగా జీవిస్తున్నాడు. 50 సంవత్సరాల క్రితమే ప్రేమ వివాహం చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచిన ఈయన ఇద్దరి ఆడపిల్లల్ని చదివించి పెళ్లిళ్లు చేసి కొడుకుని బ్యాంకు మేనేజర్ని చేసి ఈ వయసులో భార్యతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. ఈ వీడియోలో ఆయన ప్రేమ ప్రయాణం, ఆయన ఎదుర్కొన్న ఆటుపోట్లు సరదా సరదాగా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఒకరితారు ఒకరు తేలకుండా ఒకరిని.
ప్రేమ
ఎప్పుడో గొడవ అయిపోయింది సంబరం.
చెప్పండి.
ఎంత పులిహార రాజు నువ్వా?
అదొకటే బ్యాడ్.
ఏ బొమ్మాయి తాత
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
బాగున్నావా?
బాగున్నామండి.
అయ్యో అసలు నిన్ను చాలా రోజుల నుంచి ఎక్కడ దొరుకుతావా ఎక్కడ దొరుకుతావా అని ఆలోచిస్తున్నాను.
ఊళ్ళోనే కదా.
ఊళ్ళోని కాదు, నువ్వు ఎక్కడ దొరుకుతావు అంటే ఎవరు అడిగిన ఏమన్నారు, ఏ చెట్లలోనో గుట్టలోనో పొట్టలోనో అంటాడు అన్నారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
యా, మీ గురించే తణుకెళ్ళలేదు.
కరెక్ట్గా అక్కడ చెట్ల దగ్గర ఉన్నావు.
చిన్నమామ తణుకెళ్ళింది.
అయ్యో చిన్న మామ అన్నయ్యా బాబా. ఏ ఎంతమంది మామూలు ఉన్నారు తాత నీకా? ఏ ఎంతమంది మామూలు ఉన్నారు తాత నీకా? నిజమేనా?
నిజం తీకండి అయ్యి.
యో చూసుకోమల్లా.
ఏ ఒరిజినల్ మామ ఎంత? ఒరిజినల్ మామ ఒకరు కాకుండా మూడా ఇద్దరా?
ఇద్దరు
ఆహా, ఏ మంచి కళాకారుడివే తాత. ఏం లవ్ మ్యారేజ్ మీది?
ఆయన చెప్తాడు.
మీది
లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజే.
మీ లవ్ మ్యారేజ్ పెద్దలు కూర్చారా?
పెద్దలు కుదరలేదు. ఆవిడేమో ఎలవలమ్మాయి, నేనేమో మాలోళ్ళు.
ఆహా,
లవ్ మ్యారేజే. అన్నవరం గుళ్ళో చేసుకున్నాం మేము.
లవ్ మ్యారేజ్ అన్నవరం గుళ్ళో ఫోటోలు అయితే తీయించుకున్నప్పుడు
ముగ్గురు ఫోటోలు తీయించాం. మరి ఉన్నాయో లేదో తెల్ల ఉన్నాయి, ఉంటాయి.
ఉన్నాయా? ఆహా, ఏ ఎలా లవ్ చేసావు తాత? నువ్వు లవ్ చేసావా ఆవిడ లవ్ చేసింది నిన్ను?
వాళ్ళ చేయను మా చేయను దిక్కురండి. వాళ్ళ మా చేలోనే.
చేనులోనే కలిపే పులారా? చేలు అయితే ఆవిడ ఎలా పరిచయం? చేను పొలం పొలంకి వచ్చింది ఏంటి ఆవిడ?
అక్కడ ఎలవలందరూ పనిలోకి వస్తారు.
ఓకే,
మేము చేలోకి వెళ్ళేవాడిని అంతే.
ఇక్కడికి వచ్చాక ఇక్కడ మళ్ళీ రెండు పులార్లకే కలిపావు.
అదే తర్వాత ఇవన్నీ అబ్బన్ గారి దగ్గర ఉండేవాడిని నేను. వంక అబ్బన్ గారి దగ్గర.
అవునవును,
వంక అబ్బన్ గారి దగ్గర ఉంటే వాళ్ళు 3 రూపాయల కాడ నుంచి 6 రూపాయలు చేయమంటే మానిపించేశారు నన్ను. 6 రూపాయలు కూలి చందాలు దాకాను.
అదేలే.
3 రూపాయలు ఇచ్చేవారు. 3 రూపాయలు 6 రూపాయలు పెంచమంటే మానిపించేశాడు సూర్య గారు.
ఆహా, ఇప్పుడు నువ్వు సుట్టది కాస్తావా?
ఏమి కాల్సినాను ఇది ఒకటి తప్పించి ఏది లేదని చెప్పింది కదా నిన్న.
ఏ అలవాటు లేవు నీకు? ఏదోటి
ఆడవాళ్ళు తప్పించి ఇంకేది లేదు,
అమ్మడతా అది ఆడలు తప్పించి ఇంకేం చెత్త మొత్తం మీద నువ్వు ఎంత పులిహార రాజు నువ్వా?
ఇంకేదీ లేదు. చెప్పండి. అదొకటే బ్యాడ్. కొన్న విషయాలు ఏమి లేవు.
ఏదోటి పెట్ట నాకు సరిగ్గా చెప్పు అర్థమయ్యేలాగా.
ఆడవాళ్ళు
ఆడవాళ్ళు ఎక్కువ లేరు అన్నా మరి ఇద్దరు అన్నా.
మరి ఇద్దరైతే మా ఆవిడ కాక ఇద్దరు.
అమ్మ బాబు చిన్ని కృష్ణుడు బా తాత మంచి కలగా ఉంటాడే.
కాల చెప్పండి.
కాదు ఇంకేంటి తాత ఇప్పుడు నిక్కరతోనే ఉంటుందా?
ఎప్పుడు నిక్కరాను.
ఏ ఎందుకు చల్లగా ఉంటుందనా?
నేను 200 ఎట్టి నిక్కర తీయంతాను, 200 ఎట్టి కుట్టింతాను, 250 కుట్టుకూలే 250 అలా ఆ నిక్కర్లే తొడుతాను.
ఏ ఎందుకు బాగుంటుందన్న కంఫర్ట్గా గాలి వేస్తా
కంఫర్ట్ కాదు, నేను చిన్నప్పటి నుంచి అదే అలవాటు అండి.
అలవాటు.
గోసి అయిపోయాక గోసి అటు తూర్పుని గోసిలు పెడతారు,
ఇక్కడ కానీ తెచ్చావా?
అది అయిపోయాక ఇదే మాల్ ఇక్కడికి వచ్చాక
thanks.
అబ్బా ప్యాంట్లు మరి ప్యాంట్ మోడల్ కాదండి, బోలు మంది వేసుకున్న ప్యాంట్ వేసుకో నువ్వు.
ఇంక తర్వాత బట్టలు మాల్డ్ అయితే నేను ఆ అలవాటు లేదండి. మా అబ్బాయి దగ్గరికి మొన్న ఎంఐఎంఎల్ జమీందారులు వచ్చారు, ఆయాలు నిక్కరేసుకో మా నాన్నగారు అండి ఆయన అని చెప్పాడు మా అబ్బాయి.
అబ్బా
అంత గొప్పోడో చూడండి,
ఇంతకీ మీ అబ్బాయి ఏంటి వర్క్ ఏంటి?
Bank manager.
ఆహా బ్యాంక్ మేనేజరా? వాళ్ళు తెలుసు కానీ నాకు చిన్నది ఏదో జాబ్ అనుకుంటున్నాను, మేనేజర్ ఏకంగా.
అబ్బా కాదు కాదు,
అబ్బా ఎక్కడ తాత?
Andhra bank, Andhra bank తనిఖే తనిఖే.
Andhra bank Tanuku. ఆహా పోనీ మరి చూడు అంతలా ఉన్నా తండ్రిని గౌరవంగా మా తండ్రి అని చెప్పుకున్నాడు మేము.
మరి మా అబ్బాయి చూసినట్టు ఎవరు చూడరండి అసలు, ఏ వర్ణంలో చూడరు.
అది నీ మంచితనాన్ని బట్టి మరి అంతేగా మరి.
మరి మమ్మల్ని బట్టే వాళ్ళ అమ్మ అంటే ఇంకా ప్రేమ ఆడికి, వాళ్ళ అమ్మ అంటే చాలా బాగుంటాడు మా అబ్బాయి.
అదే కదా.
మిమ్మల్ని చూసారో లేదు కానీ
నీకు ఎంత వయసు ఉంటుంది? 40 ఉంటాయి, 50?
నాకు 40 50 60 దాటెత్తేని
ఏరా నువ్వు సూపర్గా కుర్రోళ్ళగా ఉన్నావా?
కుర్రోళ్ళగా ఉన్నా సరే
ఇప్పుడు సైకిల్లో తొక్కుతున్నావేంటి మరి బండి?
బండి సెకండ్లో వస్తుంది బండి అయితే. నేను బండి వద్దన్నాను,
సెకండ్లో అంటే మనం అలా ఫోన్ కొట్టగానే వచ్చేద్ది.
వచ్చేస్తుంది బండి, నాకు వద్దు బండి వద్దన్నాను.
ఎందుకని నీకు సైకిలే ఇష్టం?
సైకిల్ కాదండి, దారిలో ఎవరైనా గుద్దేస్తారు అని భయం అంతే అంతే.
భయమా? ఎందుకు గుద్దేస్తారా?
మంచి పనే, మన ఎదరెళ్తుంటే వెనకాల గుద్దేసి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
ఎదరెళ్తే వెనకాల గుద్దేస్తారా?
గుద్దేసే వాళ్ళు ఉన్నారు.
పోనీ వెనకాల ఎదరెళ్తే వెనకాల గుద్దేస్తాను, నువ్వు వెనకాల వెళ్ళు.
సైకిల్నే గుద్దేశారు 2-3 సార్లు బళ్ళు. నాకు దెబ్బలు తగలలేదు కానీ.
అదేలే, కానీ సైకిల్ ఆరోగ్యమని సైకిల్ తొక్కుతున్నావు.
అంతే అండి, సైకిల్ తొక్కుతాను అంతే.
ఎంతమంది తాత మీకు పిల్లలు?
ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ముగ్గురా? ఆహా.
అబ్బాయి పెద్దోడు, అమ్మాయిలా చిన్నోళ్ళు. మా అబ్బాయి కన్నా ముగ్గురికి పెళ్లి చేశాను, ముగ్గురికి ఇద్దరేసి పిల్లలు వాళ్ళకి.
మొత్తం ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసావు. బా తాత అంటున్నాను కానీ పైకి మా మనసులోనేమో అంటే నాకే ఫీలింగ్ వస్తుంది, కుర్రోళ్ళ ఉన్నా చూడడానికి.
అబ్బాయి తాత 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 అనాలి, తాత అనాలండి. తాతనా నేను, తాతను కాకపోతే అబ్బాయి అబ్బాయి వద్దండి బాబు, అలాగే తాత తాతనే
ఏ పెద్దనానో అలాగ అనలేమో అన్నట్టున్నావు కానీ మరి తాత అంటున్నావు మరి. ఏ మీ పిల్లలు మనవాళ్ళు బాగా పెద్దోళ్ళేనా?
మీలా ఉంటారండి మా అమ్మాయి గారు అబ్బాయిలు.
అబ్బా అంత పెద్దోళ్ళు ఉన్నారా?
22 ఏళ్ళు కుర్రోడికి మా అమ్మాయి గారు అబ్బాయికి.
ఈ పళ్ళు ఎలాను ఏ కట్టుడు పళ్ళు ఏ మాలు పెట్టి ఒరిజినలే పళ్ళు కూడా అవ్వలేదు నీకు.
కాదు కాదు కాదు, మంచిగా ఒరిజినల్.
నాకు అప్పుడే రెండు దంతాలు ఊడే పోనీయా.
పన్ను వాళ్ళది పళ్ళు బాగుంటాయి, గట్టిగా ఉంటాయి.
అదిగో ఉన్నాయి, అదిగో
తెల్లగా ఉంటాయి.
మొత్తం ముడుసులు కూడా నవ్వులేస్తాను.
వైట్గా ఉంటాయి.
ఉన్నాయి, బాగున్నాయి.
కాతిగా ఇక్కడే కొద్దిగా ఏమి కాల్చను, చుట్ట కాల్చను, మందు తాగను, కళ్ళు తాగను.
మరి సుట్టలే కాల్చావు కదా బాగానే, మరి ఇంకా బంగారు స్ట్రాంగ్గా ఉన్నాయి. పొద్దున్నే నీళ్ళు తాత నువ్వా?
4ంటికే లేచిపోతాను. 4ంటికి లేచిపోయి ఆ ఇల్లు అది తుడిచి నేనే తుడాలి.
ఏ అదే మామ కొంచెం చేయదా?
మా అమ్మ లేగదు, చేయదు, నేనే.
ఆహా అమ్మ అంటే మామ గారాబంగా పెరిగినట్టుంది వాళ్ళ ఇంట్లో.
ఆ టీకా అది గారంగా కాదు, వాళ్ళ పని వాళ్ళే అయితే మన దగ్గరికి వచ్చాక బాగా చూసామంతే.
అది ఇంక ఇంట్లో పని కూడా నువ్వే చేస్తావు పాపం.
అన్నీ చేస్తాను ఇంటికాడ.
అంటే నీకేంటంటే చేయడంలో ఆనందం, నీకు పని చేయడంలో ఆనందపడతావు.
ఆనందం అంతే అంతే అంతే.
చేసేయాలి మన పనే కదా అనుకుంటావు.
మన పని కదా చేసేస్తాను.
ఆడవాళ్ళు చేయాలి, ఇది మగవాళ్ళు చేయాలని ఉండదు.
ఆ పని చేస్తున్నాను, ఇద్దరు ముగ్గురు నన్ను ప్రేమించారు మళ్ళీ.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
ఎవడవు నువ్వా? ఏ పని చేస్తున్నావు అని ఇంటి పనులే చేస్తున్నావా?
నిజమే, ఇదే ఇల్లు అది ఇల్లు పనులు అన్నీ చేస్తున్నాను.
ఇంకా నయ్యం వాళ్ళు చూస్తే చూసి ప్రేమించారు కానీ పెళ్లి కూడా చేసుకుంటారంటే ఏం చేద్దు?
చేసుకుంటా రెడీయా, ఇప్పుడైనా సరే వచ్చేస్తారు రమ్మ.
ఎందుకు పెళ్ళి అవ్వాలన్నా పెళ్ళి అయిపోయిన వాళ్ళేనా?
పెళ్ళి అయిపోయిన వాళ్ళు
పెళ్ళి అయిపోయిన వాళ్ళు పెళ్లి చేసుకుంటారు ఉన్నారు నీకు. ఇదేంటి ఇదే ఆయన ఎలా తయారయ్యారు జనమా?
మరి అంతే, వాళ్ళని వదిలేసి వచ్చేస్తా అన్నారు కూడా, పిల్లల్ని వదిలేసి.
అయిపోయి మరే మా అమ్మ నువ్వేమో
మరి ఈవిడ ఎలా ఎక్కువ ఆవిడ కదా, ఈవిడ మోసం చేయకూడదు. ఎన్ని చేసినా ఆవిడ మోసం.
అంటే నిన్ను నమ్మి వచ్చింది.
వాళ్ళు ఏడుగురు,
ఎవరో మామళ్ళు అక్క చెల్లెళ్ళు.
వాళ్ళు 5 అప్పచెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు.
అబ్బా మరి
చాలా బాగా చూస్తారు.
కాదు తాత, మరి అప్పుడు ప్రేమించుకుని మీరు పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరు అడ్డట్లేదా మీకు?
అడ్డమా నరికేస్తామని తిరిగారండి మా
సత్యరెడ్డి, నరికేయాలి నా కొడుకుల్ని, నరికేయాలి.
అయ్య బాబోయ్, ఆయన నువ్వు లెక్క చేయలేదా?
లెక్క చేస్తాక మా నాన్నోళ్ళు ఆ ఏడుగురు అన్నదమ్ములు, మా నాన్నోళ్ళు, నేను కాదు, మా నాన్న అన్నదమ్ములు ఏడుగురు.
పెద్ద ఫ్యామిలీ.
ఫ్యామిలీ పెద్ద అయితే వాళ్ళందరిలోకి మెత్తన నేనే. మా నాన్న అన్నదమ్ములు పిల్లల్లోకి కానీ పెద్దోళ్ళకి కానీ మెత్తన నేను. మెత్తన అంటే గొడవకి వెళ్ళను.
అదేలే.
అప్పుడంటే ఇప్పుడంటే ఎవరి గొడవకి వెళ్ళను.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
చిన్నప్పటి నుంచి ఒకటే బాణి నాది, ఎవరిని గొడవ ఆడను. మా ఊళ్ళో అన్నదమ్ములు, మా నాన్న అన్నదమ్ములు పిలిచి కొట్టేవారు అప్పట్లో.
ఆహా అదేలే. మామనే ప్రేమించావు కదా, ప్రేమించినప్పుడు నువ్వు ప్రపోజ్ చేసావు, నువ్వు అంటే ఇష్టం ఇలా చెప్పావా, I love you అన్నవా?
ప్రేమించి I love you ఏమనలేదు అప్పుడు. ఎలాంటివి ఎక్కడ ఉన్నాయండి బాబా, I love you లేదు, ఏమీ లేదు,
<laughs> మరి ఏమన్నా పువ్వు ఇచ్చావా తోటలో ఇలా పువ్వు కోసి?
అసలు పువ్వు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
మరి ఎలా ప్రేమించావు నాకు అర్థమవుతలేదు.
మరి వాళ్ళ చేలోకి వచ్చేది, మా చేలో నేను ఉండేవాడిని.
చేలో ఉండి నాయన.
గడ్డి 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 కొత్త కొత్త అబ్బాయి అనేది వస్తానమ్మా అనేవాడిని. మంచి ఇలా ఎత్తిపోసేది, ఇగో ఎంత ఎత్తు.
అయ్య బాబా ముట్టుకోకూడదనా?
అప్పుడు చెట్లు అంటే కుండలు కుండలు ఇలాంటి చత్తులు కాదు,
అదే పరపురుషులు ముట్టుకోకూడదు అన్నట్టు పైనుంచి వేసేది.
పైనుంచి వేసేది ఆ చట్టుతోటి. పోతే ఇలా దోశలు ఎట్టుకోండి, ఇలా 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 పట్టుకోండి, ఇలా పడితే ఇంకా పైకి ఎత్తింది.
దోశలెట్టి సూపులు కలిపేవు.
అమ్మ ఈ అమ్మ ఈ మనిషిని ఏమన్నా చేయాలా అని మనసులో అనుకుంటూవాడిని.
నువ్వు మరి అలా లైన్ చేసేవా అలానా?
మరి అదే
మామూలు దేవాంతకుడు నువ్వు నిజంగానే. అలాంటి మామనే లైన్ చేసి నీ గ్రిప్లో తెచ్చేసుకున్నావు.
లైన్ గిఫ్ట్లో కానీ మనం అంటే ప్రాణం నా మనిషి. పర్వాలేదు.
ఇప్పుడు నువ్వు వృత్తి ఏంటి తాత? చిన్నప్పటి నుంచి నాకు తెలిసి ఏంటంటే చెట్లు కొడతాం అదే కదా.
చెట్లు అంటే 30 ఏళ్ళు బట్టి అండి, 30 సంవత్సరాలు బట్టి చెట్లు.
అంతకుముందు
అంతకుముందు సూర్య గారి దగ్గర ఉండేవాడిని, వతనగాను
ఆహా అదే ఇదో అంటారు పాలితనం, పాలేరు కింద చేసినోడువే.
పాలితానులాడదే వతనగాను.
ఇంకా ఏంటంటే నీ సొంతంగా చెట్లు నరకడం.
నేను ఈ చెట్లు నరకడం అది మొదలెట్టి, చెట్లు నరకడం వల్లే మనకు అభివృద్ధిలోకి వచ్చింది.
అదే కదా.
అంతకితం కూడే లేదు.
నీ సొంతంగా స్టార్ట్ చేసుకున్నావు ఇంకా ఈ చెట్లు నరికించడం, జన కుర్రం పురమాయించి అంతే.
సొంతంగా మనం సొంతం కూలోళ్ళని ఎలా పురమాయించి తీసుకొచ్చి నేను 15 మందిని 20 మందిని పెంచేవాడిని, అది కూలోళ్ళని.
అబ్బా నువ్వే ఉపాధి కల్పించేవాడు 10 మందికి.
ఉపాధి మరి మరి వీళ్ళని మరి వీళ్ళందరినీ మరి ఇప్పుడు నేను తీసుకొస్తా మరి మరి అలా
మరి అంతే కదా, నీ ద్వారానే వచ్చారు అలా తెలిసండి అతని. ఇలా చేస్తూ పిల్లల్ని చదివించుకున్నావు, ముగ్గురు పిల్లల్ని చదివించావు బాగానే.
చదివించాను. ముగ్గురిని చదివించాను.
కానీ మీ అబ్బాయి గారు అయితే అందరికీ ఆదర్శం. ఎందుకంటే ఆ పేటలో కానీ చుట్టుపక్కల మన ఊళ్ళో కానీ ఎవరు అలా అంత చదువు చదివిన వాళ్ళు జాబ్ చేయని వాళ్ళు లేరు.
అసలు అసలు ఎవరు జాబ్ చేసిన వాళ్ళు లేరు, చదివిన వాళ్ళు లేరు, అంత బుద్ధిమంతుడు కూడా లేడు.
లేడు. ఎవరైనా సరే గొప్పగా చెప్తున్నారు బెన్నయ్య అబ్బాయి అంటే ఆశ్చర్యపోతున్నారు. మరి నువ్వు అంత బాగానే చదివించావు తాత అప్పుల్లో పిల్లన్నా,
అయ్యి బాబు మీ అబ్బాయి కాదండి నువ్వే దేవుడు అని దండం పెడతాడు ఆయన.
మరి అంతే కదా. నువ్వు పిల్లల్ని చదివించావు అలాగా అంతవరకు లాక్కెళ్ళి.
చదివించాను. ఇల్లు కొన్నాడు మా వాడు, ఇక్కడ మాకు ఇల్లు కట్టాడు, మా ఇద్దరు ఆడపిల్లలకి కట్టాడు,
ఎవరిని వదిలేదు, అందరిని బ్యాలెన్స్ సమానంగా చూసుకుంటాడు ఇచ్చుక.
అందరిని అంతా లైన్గా లైన్ చేసేసాడు ఇప్పుడు మట్టుకి.
మరి ఇంకే.
తర్వాత కూడా మనకి ఎలా తెలిస్తే తెలదు కానీ ఇప్పుడు మట్టుకి అందరూ బాగానే అందరిని బాగా చూస్తాడు.
పోన్లే.
ఆడపిల్లల్ని కూడా బాగా చూస్తాడు, మమ్మల్ని బాగా చూస్తాడు.
అది నీ మంచితనాన్ని బట్టి వచ్చింది. నువ్వు అలా చూసుకోవడం, అందరినీ ఆ విలువలు నేర్పేవు వాళ్ళకి, కుటుంబ విలువలు ఎలాగా, పిల్లలు ఎలా ఉండాలి, ప్రేమగా ఉండడం ఇవన్నీ నేర్పావు.
మంచితనాన్ని అంతే అండి. పిల్లలు మా పిల్లలు కూడా ఆడపిల్లలు వాళ్ళ అత్తమామలు చూడకపోతే అత్తమామలు చూడాలమ్మా, మీకు లేకపోతే నేను పెడతాను, వాళ్ళని చూడండి అని వాళ్ళకి నేర్పాను కూడా.
అబ్బా
వాళ్ళు అలా చేస్తారు ఆడపిల్లలు కూడా.
చూడు మరి నీ మంచితనం మరి
అత్తమామలు అంటే మా పిల్లలు అత్తమామలు
అర్థమైంది నాకు. అదే మరి కొంతమంది ఇలా పేషీ కింద ఉంటారు కదా.
పేచి కింద ఉంటే చూడొద్దు అంటారు తల్లిదండ్రులు. మా ఆవిడ నేను అలా కాదు, అత్తమామలు చూడాలమ్మా, ఆడబొడుసులో ఉన్న చూడాలి వాళ్ళని, మన బాధ్యత అది.
చూసుకోవాలి.
వాళ్ళు ఎన్ని చేసినా సరే మనం చూడాలి వాళ్ళని.
అసలు నిజంగా గ్రేటు తాత. నువ్వు ఎంత చదువుకున్నావు మామూలుగా?
మరి అదే నేను అసలు చదువు లేదండి.
చదువు లేకపోయినా ఇంత జ్ఞానంగా చెప్తున్నావు అంటే నువ్వు మరి.
మా ఆవిడకి చదువు లేదు, నాకు చదువు లేదండి. చదువే లేదు, అచ్చర ముక్క కూడా లేదు.
అయినా లేకపోయినా నువ్వు మీ కూతుర్లకి అంత జ్ఞానం చెప్పి ఎలా ఉండాలి, మనం ఒక పిల్లని ఇచ్చామంటే అక్కడ తల్లిదండ్రుల్ని వాళ్ళ అత్తమామల్ని తల్లిదండ్రుల్లో చూసుకోవాలని చెప్పావు.
అన్నీ చదివించాను. చూసుకోవాలి, చేసి అలా ఉంటలేదు, వదిలిపడే వచ్చారంటారు.
ఈ రోజుల్లో అలా ఎవరు అంటున్నారు? ఏ గొడవ వచ్చిందా వదిలి పడదొక్క వచ్చాయి అత్తమామ తొక్క ఆతలు పడే అలా అంటున్నారు.
అలా మా అమ్మాయి చిన్న అమ్మాయి 2-3 సార్లు మాపులు గొడవ పెడితే 1 గంటకి వెళ్ళి చరి చేసుకొచ్చాం.
ఇవాళ ఉండదమ్మా రేపు వాళ్ళ అబ్బే చెప్పలేదు.
వాళ్ళ తరపు సపోర్ట్ చేసావు కానీ మన కూతురు కదా అని మనకు సపోర్ట్గా చెప్పలేదు. మరి అందుకే కాపురాలు బాగా నిలబడతారు, బంగారులో ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు మా తరపున చెప్పలేదు, వాళ్ళ తరపునే చెప్పాను.
అంతే తాత, మరి అలా ఉండాలి, నీతిగా నిలబడాలి మనం.
మా మా ఇల్లు కట్టేసి ఇచ్చేస్తే నా ఇంట్లో ఉంటా కుదరదాన్ని మా పిల్ల.
ఉమ్. ఆ.
ఎవరిని? వాళ్ళ అత్త మామల్ని.
ఆ.
తప్పమ్మా, వాళ్ళు ఇవాళ ఉంటారు రేపు పోతారు, వాళ్ళు పోనా మనం ముందు పోనా, వాళ్ళ ముందే వెనకాల తెలదు కదా మనకి, వాళ్ళని చూడాలి అంతేగాని నువ్వు చెదరగొట్టకూడదు, వాళ్ళు ఉందని చెప్పి వాళ్ళని చూడవలసిందే.
ఆ. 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 అంతే కదా. ఆ. ఆ. చూడాల్సిందే, అది మన బాధ్యత అది.
అది అలా చెప్పుకొచ్చి అవో ఎన్నో అడగండి మాలపిల్ల కానీ చుట్టుపక్కల ఊళ్ళే అన్నీ.
ఉమ్. వాళ్ళని ఎలా అడగక్కర్లేదు, నీ చూడలేదా నిన్ను డైరెక్ట్గా చూసాను నేను.
నా గొడవ అడగండి, నా గొడవ అడగండి, నా గొడవ చెప్తారు.
నీ అసలు నీ విధానం ఏంటి, మంచోడు నువ్వు. నీ అన్నాయని కాదు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాగో నువ్వు నాకు అలా అనిపిస్తావు, ఎందుకంటే ఎప్పుడు చిరునవ్వు నవ్వుతానే ఉంటావు నువ్వు.
ఆయన మనకి
నిజంగానే పుష్ప 2 కాదు, నువ్వు పుష్ప త్రిబుల్ ఏకంగా ఈ కాలునా అది ఆ కాలునా అది అనిలా ఉన్నావు నువ్వు.
అసలు ఎవరి దగ్గర భయపడినాను ఇప్పుడు మట్టుకి ఎవరి దగ్గర భయపడను.
భయపడకూడదా? ఎందుకు తాత భయపడాలి? నీ కష్టార్జితం నువ్వు తిన్నావు, ఏమన్నా మనకు కడుతున్నారండి, మన కష్టపడతానికి వచ్చేది
అంతే. అవసరమైతే ఒకటికి 10 రూపాయలు నేను ఇస్తాను కానీ ఒకరి దగ్గర తీసుకోను.
తీసుకో, అది నీ నిజాయితీ అది.
అది
తాత ఇప్పుడు మా అమ్మ సినిమాకి తీసుకెళ్ళి ఎప్పుడన్నా
అయ్యి బాబు వారానికి 2 సినిమాలు చూసేవాళ్ళం.
వారానికి 2 సినిమాలు? అయ్యా అమ్మ
అదే ఏది ఏది నాగేశ్వరరావు సినిమా ఏదో ప్రేమాభిషేకం సినిమా ముగ్గురిని చూపించాను.
ముగ్గురునా?
ముగ్గురిని
ముగ్గురు చూపిస్తాడు ఆయన
ఒకరితారు ఒకరికి తేలకుండా ఒకరిని.
అలా అమ్మ బాబోయ్, ప్రేమాభిషేకం ఎందుకు చూపించావు? పడి ఉంటారు అలాగేనా? ప్రేమ ప్రేమ సినిమాలు చూపించేవాడంట.
అసలుడే గాని మహానుభావుడు.
ఎలా సైకిల్ మీద తీసుకెళ్ళిపోడువా?
సైకిల్ మీద ఇప్పుడు మరి సైకిల్ని నా రిక్షాకి వెళ్తే 2 రూపాయలు కదా అంటున్నా, అటు ఇటు 2 రూపాయలు.
ఇప్పుడు నేను అనేది అదే, నువ్వంతటి నువ్వు ఎవరిని ఇది చేయ కావాలనుకో కామన్ చూపుతూ చూడవు, నేను కావాలనుకుంటే మాత్రం వదిలిపెడతావు కుర్రోడు.
మా ఇది చేయను, చేయను చేయను, అంతే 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 అంతవరకే. అంతేగాని ఆ తప్పుగా అసలు వెళ్ళను నేను.
అదేలే ఇప్పుడు మనం ఇష్టపడ్డ వాళ్ళకి తప్పేముంది?
ఏ విషయంలో అయినా సరే ఆ తప్పుగా వెళ్ళను. మనం నలుగురు వెళ్ళి ఆడిని ఎలా అనాలా ఆడిని ఎలా చేయాలన్నా కూడా నేను అనిపించుకోను.
అంతే, మాట మా పడం.
ఇప్పుడు పడను, వాళ్ళని అన్నా నేను పడను, అంతవరకు అంతేను.
అది అలా ఉండాలి నిక్కచ్చిగా. ఇప్పుడు మనం మాట ఎలా ఉండాలి అంతే స్టాండర్డ్గా.
బెన్నయ్య అంటే బెన్నయ్య అంతే, అంతవరకే. రెండో విషయం ఏం లేదండి.
అదే కదా, కానీ నవ్వుతూ ఉంటుంది అది ఎప్పుడు.
ఎప్పుడు నవ్వుతాను, మిమ్మల్నే కాదు ఎవరినైనా నవ్వుతాను.
నన్ను నవ్వుతుంటావు సరదాగా మనవడా అంటావు. సినిమా సైకిల్ మీద తీసుకెళ్ళిపోయి కూడా మరి ఎవరన్నా చూస్తే రిస్క్ అయ్యింది కదా.
తీసుకెళ్ళిపోండి, అసలు ఏమి రిస్క్ ఏమి లేదు.
సైకిల్ మీద తీసుకెళ్తా
అదేంటి కంట్లో పడితే ఏమైతే మనుషులు ఇద్దరు వెళ్తున్నారు అంటారు అంతే.
గమ్మున ఎవరికంట్లోనే పడితే భయం వేస్తా కదా. ఇద్దరు బాబా మన వాళ్ళు కానప్పుడు వస్తావు కదా గొడవ.
ఏం గొడవ రాదు అసలు, నా విషయంలో గొడవ రాదు.
అలా
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అమ్మ తాది అప్పుడు అయితే ఆ సినిమా తీసుకెళ్ళావు, తర్వాత మరి ఇంకా
తీసుకెళ్ళానండి ప్రేమాభిషేకం, ప్రేమనగర్, ప్రతి సినిమాలు మారిన సినిమాలో చూపించేవాడు.
అబ్బా
30 ఏళ్ళు ఎకరం 90 ఏళ్ళ రూపాయలు ఉండి నా దగ్గర.
అదేలే అప్పులో కొనేస్తున్నా బోళ్ళు రేటు పెరిగిపోతుంది.
కొనేస్తా నీకెందుకంటే అయినా నీకెందుకంటే అప్పుడు రైతు మాట పెద్ద యాదం.
ఆహా అవును, మన డబ్బులు ఉన్నా కానీ కొనుక్కునే వాళ్ళం కదా, వాళ్ళు ఏం చెప్తే అది ఆగిపోవాల్సిందే.
డబ్బులు ఉన్నా కొంటాక కాదండి, ఆయన చెప్పిన మాటే ఆదాం మన అప్పట్లోని. రైతు అంటే మన నమ్మకం.
అదే కదా, వద్దంటే ఆగిపోవాల్సిందే.
అంతవరకే. ఆగిపోవాల్సిందే.
మన సొంతంగా ఏం చేయడానికి ఉండదు.
చేత లేదు.
అదేలే,
అలా చేసుకొచ్చాం మేము. ఇయ్యాలంటే అప్పుడు 50 25 30 సంవత్సరాలు చేశాను ఆయనకి. మాపులు పొగలను.
పోన్లే. నువ్వు మామకు తెలియకుండా మెయింటైన్ చేసేవాడు కదా, ఇప్పుడు దొరికేవా?
బోళంచాలు దొరికేసి, బోళంచాలు దొరికేసి, బోళంచాలు దొరికేసి.
అయ్య బాబోయ్, మామకే మరి ఏమనలేదు పాపం?
ఏమనలేదు.
మంచిదే మామ, ఏమో సాధించేస్తారు, బుర్ర పీకేస్తారా?
పీకేస్తామంటే
ఏమో అలా పీకేసి ఇలా ఊడిపోయిందేమో అనుకుంటున్నాను నీకు.
ఇది రెండోది పీకేసింది, రెండోది పీకేసింది ఇదంతా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ రెండోది మూడోది మూడో దానికి దొరికేసినప్పుడా?
కాదు, వీళ్ళు జుట్టు పెట్టుకుంటే కోపం వచ్చినప్పుడు వాళ్ళు.
కోపం వచ్చినప్పుడేనా, ఇంకా వేరే ఫీలింగ్స్ వచ్చినప్పుడు కూడా? తిన్నావా లేదా అడుగు మామను.
వెళ్దామా ఇంటికి?
వెళ్దామండి.
కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
ఇగో బెన్నయ్య తాత ఇల్లు ఇదే అండి. తాత మా ఇంటికి రండి, శుద్ధిగా మా ఇల్లు అని చెప్పి అన్నాడని వచ్చాం. ఇల్లు సూపర్ ఉంటుంది వెళ్దాం. అవి దేవుడి ఫోటోలు అన్నీ బాగా చేస్తారు, పూజలు అయ్యి. మామ మీ పేరు తెలియదు, మీ పేరు ఏం పేరు?
నూకలమ్మ.
ఆహా, నూకలమ్మ అంటే తూర్పుగోదావరి జిల్లా సైడ్ నూకాంబకి ఫేమస్ ఆవిడే.
ఎక్కువ
నూకలమ్మ.
తోలు నూకలమ్మ.
అవునవును.
కాదమ్మా, అప్పుడు అయితే ఇద్దరు వచ్చేసినందుకు డబ్బులు వచ్చినట్ట.
డబ్బులా?
మరి ఇస్తారట కదా.
మరి మా కులాంతర పెళ్ళి అంటే మరి డబ్బులే కదా వస్తాయి.
ఇప్పుడు అప్లై చేయకపోయారు వస్తే మళ్ళీ చేసుకుని
ఇప్పుడు రావు.
ఇప్పుడు పోతారు పిల్లలు పెద్దలు అయిపోతాను.
ఇప్పుడు రావు.
ఊరుకోమ్మ బాబు, ఇంకెందుకు శుభ్రంగా తాత బంగారు సంపాదించారు కదా, సరిపోదండి.
ఏ
సంపాదించలేదు తాత
ఇప్పుడు ఎందుకు డబ్బులే
ఎందుగా ఇద్దరు ఉన్నారని చెప్తే అంతే.
వీడు.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఎక్కడ
మాట్లాడుకుంటూ చెప్పిందని సమాధానం చెప్పి అంతే. అంత గొడవ నాకు.
ఇద్దరు ఉన్నారా? నీకా ఇద్దరు పిల్లలా? రోజు ముగ్గురు, ఇద్దరు కాదు, ముగ్గురు, ఇద్దరు కాదు.
What hell is going on here? What do you think of this?
అది అసలు మామూలు నరకులుగా మామ చెప్తుంది చూడు, ముగ్గురంట. నీకన్నా మామయ్య ఇప్పుడు మామూలు కామెడీ కత్త తాత. ముగ్గురు ఉన్నారు మామ?
అన్నారా?
ఉన్నారు అన్నాడు. మరి నేను ఇంటికి వెళ్తే మామ తెస్తే సిత కొట్టేస్తా అన్నాను, నువ్వేమో ముగ్గురు నువ్వే చెప్తున్నావు.
ముగ్గురే మాట్లాడినాను. ఎందుకు ఇప్పుడు కూడా అది అయిపోయింది సంబరం, ఇప్పుడు కూడా అది అయిపోయింది సంబరం.
సంబరం అయిపోయింది అన్నాడు, నువ్వేమో ఇంకా ఉందా అన్నాడు సంబరం. మరి కురగాడు కాదు మామ, అప్పుడు ఎలా లవ్ చేసి తాతనే?
లేదమ్మా, ఏమి లేదు, ఇప్పుడు ఏమి లేదు.
నల్లగా ఉన్నాడా ఇంకా రంగు
ఇది రాసేస్తారు కదా దేవుడు ఆ రాత.
రాసాడే మొత్తం మీద బాగానే అప్పుడు లైన్ వేసాడు తాత.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల్లో లైన్, అమ్మ బాబు 2 సంవత్సరాలు లైన్ వేసి పడేవో మామనే.
2 సంవత్సరాలు నా వెనకాల తిరిగాడని చెప్తుంది.
అదే చెప్తుంది మామ, 2 సంవత్సరాలు తిరిగావు.
అరే
అబ్బో మంచి పట్టుదల ఎక్కువే మనిషికి.
అమ్మో ఇలా కనపడ్డు పట్టుదలే.
నీ మామని ఏదైనా దక్కించుకోవాలనుకున్నాడా, దక్కించేసుకున్నాడా? అయ్యి బాబోయ్, చాలా సిన్సియర్ లవ్ లవ్ తాతని ఇది.
మరి చించారంటే మరి మంచి లేచింది కదా, ఆవిడ చేతిలో జోసుడు ఇలా పడితే మంచి లేచింది కదా.
ఎందుకు వేసేది కదా, అవి వేసేదాను కదండి మంచినీళ్ళు పైన ఎక్కడికో పెట్టేసేదాను అంట. అవి మరి మీ ఇంట్లో ఒప్పుకున్నారు మామ?
వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారన్న వాళ్ళు
వాళ్ళు ఒప్పుకోలేదమ్మా.
మీ ఇంట్లో ఒప్పుకోలేదే, కానీ ఇంక మీరే మీ అంతటా.
ఆ 10 సంవత్సరాలు 20 సంవత్సరాల దాకా మాకు నాతో మాట్లాడలేదు వాళ్ళు.
అమ్మో
5 అప్పచెల్లెలు, ఇద్దరు మగ పిల్లలు, 7 పిల్లలు నాకు.
అదేలే, మీ పిల్లలు పుట్టేటప్పుడు మారారా?
అప్పుడప్పుడు వెళ్తున్నాను ఇప్పుడు ఇద్దరిని
పోన్లే, ఇదేంటి వెళ్ళకపోతే వదిలేసుకుంటారు కానీ ఇద్దరు వెళ్తారా? తాత తీసుకెళ్తాడా?
బాగా చూస్తారు ఇప్పుడు.
బాగా.
కానీ తాత సినిమాలకి తీసుకెళ్ళాడా? నాతో నేను ఎప్పుడు తీసుకెళ్ళదు అంటున్నాడు.
సినిమాలు అప్పుడు చూసాం పిల్లలు అప్పుడు పిల్లలు పట్టుకుని తెగ చూసేసి మారిన సినిమాలు. ఈ మధ్య నాగేశ్వరరావు నాకేమో రామారావు సినిమా.
తీసుకెళ్ళిపోయాడా? అబ్బా తీసుకెళ్ళేవాడు బానే.
ఇద్దరు వెళ్ళిపోయేవాళ్ళు, బాగా చూసాం.
వారానికి 2 సినిమాలు చూసేవాళ్ళం.
వారానికి మారిన సినిమాలు వెళ్ళిపోయేవాళ్ళు.
అబ్బా తాత ఏదో అబద్ధం చెప్పాడు అనుకున్నాను, అయితే
అబ్బా
కాదా నిజమమ్మా, నిజమే.
తీసుకెళ్ళాడు. మంచి అసలు సంతోషంగా ఇలా ఉండడం గ్రేట్.
అప్పుడు బాగా తక్కువ సినిమా తక్కువ లేదు.
ప్రేమాభిషేకం ముగ్గురిని తీసుకెళ్ళి చూపించాను అంటున్నాం కదా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత.
కర్మరా నాయన, అది ముగ్గురు చూపించాడంట.
ప్రేమాభిషేకం గొడవ నాకెందుకు, నా గొడవ చెప్పు,
నువ్వంత హార్ష్గా మాట్లాడు.
నా గొడవ ఎందుకు నీకు
మరి అయ్యే చెప్తున్నాడు,
చెప్తాడు.
ముగ్గురికి చూపించి ఒకళ్ళు పెరగకుండా ఒకరికి అంటున్నాడు, అందరికీ చెప్తున్నాడు. ఇప్పుడు నీ దగ్గర చెప్పాడా, వాళ్ళకి కూడా చెప్తాడు.
చెప్తాడు. ఇప్పుడు మాట్లాడదు కదా అంటే అయిపోయింది కదా చదువు.
మాట్లాడడం సరిగ్గా అయిపోయిందా? ఏమో అయిపోలేదా? అయ్యో పవర్ఫుల్గా ఉన్నాడు మనిషి. నీకే తెలుస్తుంది సరిగ్గా ఉందో లేదో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే
కాదు ఫోటో తీస్తారా?
అదే ఆయన నడుస్తుంది అక్కడ.
అయ్యి బాబు ఈ మాటలా ఎక్కడికి వెళ్తాయా?
ఇవన్నీ ఎందుకు ఎక్కుతాయి?
ఎందుకు
ఉత్తిదే అలాగంట కాదు, అలవా అదే తాతల కామెడీ చేస్తున్నాడు.
అబ్బులు ఎలాగెళ్తాయా? మరి ఎందుకు ఫోటోలు ఇప్పుడు?
ఫోటోలు కాదు వీడియో. తాత చిన్నప్పటి నుంచి పెళ్లి చేసుకుని ఇక్కడ తీసుకొచ్చాడు కదా.
మనం చిన్నప్పటి నుంచి అలా అభివృద్ధిలోకి వచ్చామని అడిగితే అంతే అంత.
కాదు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇక్కడ తీసుకొచ్చాడు కదా, లోటు లేకుండా బాగానే చూసుకుని కూడా, నిన్ను ఇబ్బంది పెట్టి కూడా,
లేదు ఇబ్బంది చూసుకున్నాడు.
ప్రేమగా బాగానే చూసుకుని కూడా. అదే అడుగుతున్నాం మామూలుగా ఏంటి అసలు మీలో
అప్పుడు అలా చూసి ఎవరికి పంపరని ఒక మామూలుగా చెప్పే అంతే,
ఎవరు పంపుతాక ఇవన్నీ
మందే ఉంటుంది అలా మనకే
నీకు కనపడదు, ఎలా కనపడుతుంది?
వాళ్ళకి కనపడుతుంది.
వస్తుంది, టీవీలో వస్తుంది, మీకు చూపిస్తాను నేను.
అందరి టీవీలోకి వెళ్తుందా?
అందరికి వెళ్దా, మన టీవీలోకి వస్తుంది ఇంటర్వ్యూ.
జగన్ దగ్గరికి వెళ్తుంది నేను.
జగన్ కాడికి వెళ్తే మంచిదే, జగన్ కాడికి వెళ్తే మంచిదే.
మరే
అదిగో.
వెళ్తుందా?
వెళ్తుంది. ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయండి? మంచిదే అంటే తాత మీద ఏమైనా కంప్లైంట్ ఉందా?
లేదా?
లేదే.
ఈ మంచి మీద ఎట్టకూడదు, భార్య భర్త మీద ఎట్టకూడదు ఏమీ.
పెట్టకూడదే. మంచోడే తాత.
మంచోడే.
కొట్టాడు నిన్ను ఎప్పుడన్నా?
కొట్టలేదు.
ఆ? పోనీ నువ్వు కొట్టావు ఎప్పుడన్నా?
నేను కొట్టలేదు. నేను పిల్లని కొడతదండి మొగుడిని.
అయ్య బాబు, కొంతమంది కొట్టేస్తున్నారు మరి.
కొట్టకూడదమ్మా అలాగే.
తాత సాయం చేస్తాడు నీకు పని అది.
నీరసంగా చేసేస్తాడు, వంట చేసేస్తాడు.
సరే అబ్బా, ఇంకా అది ఎంత ఇలాంటి మంచి భర్తను సంపాదించుకున్నావు నువ్వు, అదృష్టవంతుడు, అది అదృష్టవంతురాలు నువ్వు.
కూర వండేస్తాడు, కూర వండుతాడు. నన్ను నీరసంగుంటామా అన్ని చేసేస్తాడు, కూర వండేస్తాడు, అన్ని చేసేస్తాడు.
బాగా చూసుకుంటాడే మంచోడు తాత, నాకు ఇష్టం.
మరి నా ఈ మధ్య చూసుకోకపోతే మా ఊళ్ళు చూస్తారా?
చూడరు భర్త దారి వస్తుందండి ఇంకా ఎంతమంది ఉన్నా ఏమున్నా
మరి ఎంత రాదు కాదమ్మా. అమ్మ వాళ్ళు చూడగా మీ అమ్మోళ్ళు మరి అంతగా ఈ మధ్య అమ్మ నాన్న అంటే భర్త అంటే అందరూ ఈ మధ్య.
చూడరు ఇంకా. బా పిండేసిందా మా ముక్కు మాటతోట.
మరి
సో తాతకి కళ్ళంటే గిర్రం తిరిగాయి నీళ్ళు.
అంతేగా, మరి అన్నీ మనమే చూసుకోవాలి కదా.
అంతే మరి, తాత మంచోడు మరి. నువ్వు తాతను బట్టి నువ్వు అలా మంచిగా ఉంటున్నావు తాతతోటి.
అంతే
ఎప్పుడు పాపం ఇక్కడ నేను చూస్తుంటానా, ఫోటోలు అయితే ఇస్తున్నాడు వస్తుంటాను కదా, ఇంచక్క ఎప్పుడు నీ పని నువ్వు చేసుకుంటే తాతకు శుభ్రంగా లోటు లేకుండా అన్నీ చేసి పెట్టి బంగారంలో చూసుకుంటావు. అలా ఉండాలి, చిలకా గోరింకలా ఉంటారు మీ ఇద్దరు.
నిజమ్మా.
అందుకే వీడియో తీద్దామని వచ్చాం.
మా ఊళ్ళు వచ్చారు తీసిపోతాకే ఈ మధ్య నేను వెళ్ళాను.
వచ్చారండి.
అప్పుడు అప్పుడు లోన్లు అందరూ వచ్చేసారు, ఒకరు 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 వచ్చేసేవారు తీసిపోతా.
ఆహా, వచ్చేసి తీసుకెళ్ళిపోవడానికి చూడు మరి ఎడగొట్టేద్దాను.
ఇంకో పెళ్లి చేస్తాకే ఈ మంచిదే ఇప్పుడైతే వచ్చేసాను
అబ్బా ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు.
రానన్నా.
కలిసే కళ్ళలోన.
నేను ఈ మంచితోటే ఉన్నాను, వెళ్ళనన్నాను.
అంతే మరి. కానీ తాత కూడా మరి అదే కదా నమ్మి వచ్చింది నన్ను అని ఎప్పుడు ఏ లోటు లేకుండా చూసుకోవాలని పాపం అన్ని బాగా చూసుకునేవాడు.
ఏమి ఎంతమంది తిరిగినా ముండలకే నన్ను మానలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అది మామూలే, ఎన్నో నీ దారి రాదు కదా.
భార్యను బాగా చూసుకున్నాడు. వాళ్ళు ఎన్ని చెప్పినా వదిలేయమని
ఆ మాట ఎవరు చెప్పారు నీకు? తాత చెప్పాడా?
మా ఆయన
ఉదయం మంది చెప్పించుకోడువా? అయ్య బాబు ఎంత ఓపెన్ మైండ్ నువ్వా, బాగా అన్ని నీతో షేర్ చేసుకునేవాడు.
అన్ని చెప్పుకోడు.
మరి ఎంత నిజాయితీ ఉంది మనిషి దగ్గర. నేను బయట ఉన్నారా అని కూడా చెప్పి ఏమో కూడా చెప్తాడు అలాగా, దొంగ నాటకాలు కలిసి చెప్తాడు అలా.
చెప్పడు, అన్నీ అయిపోయి చెప్పాడు.
అన్నీ అయిపోవడం అంటే వయసు అయిపోయాక.
ఆ మంచి దగ్గర ఆ మంచి వదిలేసాక చెప్పాడు.
ఆహా అబ్బా తక్కువడు కాదు.
మొదట్లో చెప్పలేదు, ఎందుకు చెప్తారమ్మా?
ఇంకేం తాత మరి ఏమన్నా నీకేమైనా కంప్లైంట్లు ఉన్నాయా చెప్పలే? తాతను ఏమన్నా అడిగి ఏమన్నా అంటే అడుగుతాను నేను బాధపడుతున్నాడా అలా ఏం లేదు కదా, బాగా చూసుకుంటున్నాడు కదా.
ఏం లేదు, అలా ఏం లేదమ్మా.
చెప్పు, పర్లేదు, తాత ఉన్నాడని కాదు.
ఆ గొడవ లేదు.
అసలు అలా కాదు, ఆ గొడవ లేదమ్మా అసలు.
మరి ఈ మధ్యకాలంలో సినిమాకి ఏం తీసుకెళ్తలేదు ఇంకా?
నేనే మానేసి ఇద్దరు.
టీవీలు వచ్చాక ఇంక సినిమాలే
సినిమా చూడబుద్ది అయితే అప్పుడు మొఖం వచ్చేసింది. అన్నవరం వచ్చింది చూడు సినిమా, పవన్ కళ్యాణ్, ఆ సినిమా చూసేసి మానేసాం.
అవును, అప్పుడు అదే లాస్ట్ ఇంకా థియేటర్లో అప్పుడు వరకు చూసారు బాగానే.
అదే అప్పుడు దా చూసాం.
పోన్లే, తా సైకిల్ మీద తీసుకెళ్ళిపోతాడా నేను?
అప్పుడు సైకిల్ మీదే.
అప్పుడు సైకిల్ మీదే తీసుకెళ్ళాను.
తర్వాత ఆటోకి వెళ్ళేవారు ఎప్పుడన్నా?
ఇప్పుడు అట్లయితే అలా సైకిల్ మీద వెళ్ళేవాళ్ళని, ఇప్పుడు మానేసాం.
అదేలే.
సినిమాలు తీసుకుని చూడబుద్ది అయితే ఇప్పుడు ఈ సీరియల్ చూస్తాను అంతే. టీవీ ఉంది కదా,
కానీ అందరిలో బాగానే కలిసిపోయి ఉంటావు మమ్మ నువ్వు సరదాగానా.
ఉంటాను.
నీ పని నువ్వు చక్కగా చేసుకుంటావు, నలుగురితోటి బాగానే మాట్లాడతావు, అన్నీ బాగానే ఉంటాయి. తాత అందరినీ పలకరిస్తారు సంతోషంగానే.
ఏమమ్మ ఏడాలి కదా మరి, ఏమో అలాగే ఉండాలి కదా.
భగవంతుడు
భగవంతుడు దేవుడు మా ఇద్దరిని
ఏం కాదు, మీకు ఆరోగ్యం చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు.
ఏముందా, షుగర్ ఉంది,
షుగర్ ఉందిలే మరి ఏం చేస్తావు ఇప్పుడు, చిన్న చిన్న పిల్లలకి వచ్చేస్తుంది షుగర్, దాని ఉంది కానీ ఎంత
చోర బీఫ్ ఉందిలే.
బీపీ రెండు ఉన్నాయి.
ఇప్పుడు నీకు ఎంత ఉంటాయి? 50 ఉంటాయా 60?
ఏమైనా ఉంటాయమ్మా మాకు వెళ్తాం, ఏమైనా ఉంటాయమ్మా మాకు వెళ్తాం.
వేసి వెళ్దా?
మరి మా అమ్మోళ్ళు మరి ఇప్పుడు వేసారు అక్కడ ఉంటాయి,
అప్పుడు వేయించలేరు.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు? అప్పుడు అదైనా తెలుసా?
అది తెలదు.
50 ఏళ్ళు దాటి 50 ఏళ్ళు అవుద్ది.
50 ఏళ్ళు వద్దా? ఫోటోలు తీయించుకున్నారా?
అవుతుంది.
అవుట్
ఫోటో మాకు ఆ తెలివి ఎక్కడదమ్మా ఇద్దరికి.
లేదా?
అప్పుడు ఫోటోలు లేవంట కదా,
అన్నవరం వెళ్ళా కానీ ఫోటోలు తీయలేదు. జ్ఞాపకం లేదు.
అన్నమారు వెళ్ళాము, ఫోటోలు తెలదు మాకు.
అదేలే.
మాకు ఇద్దరికి తెలియలేదు. పిల్లలు వచ్చాక అందుకే పిల్లలు ముగ్గురిని చదివించుకున్నాం. మాకు ఎలా చదువు లేదు కదా.
చదువులే అవును, మరి చదివించారు బాగానే. తాతకు చదువు లేకపోయినా చదువుకోకపోయినా మంచి నాలెడ్జ్ ఉంది.
తెలివి ఉంది.
పెద్ద ముదర
ఆడవాళ్ళ దగ్గర తెలివి నాది ఉన్నది.
ఎందుకు ఆటలు గొడవలు లేదబ్బా, ఇంకా ఆటలు గొడవలు ఈ అబ్బులు ఏం మాట్లాడతావు, నువ్వేం మాట్లాడతావు?
ఆడవాళ్ళ దగ్గర తెలివి అంటాడా?
మరి అదే తెలివి, ఇంక రెండో తెలివి లేదు నాకు.
నాకు వల్లే
యా, అదైతే తక్కువేంటి, టాలెంట్ అది.
టాలెంట్ ఏం కాదు, కలిసి వచ్చింది కాదు అది.
శిలిపి కృష్ణుడు.
నువ్వు అప్పుడు ఫోటోలు తెస్తున్నామా ఇప్పుడా?
చేస్తున్నాను.
చేస్తారు.
పోన్లే. మరి
చెల్లండి అయితే ఆరోగ్యం అయితే షుగర్ ఉందా అయితేనే మరి తాత బీపీ కూడా ఉందా?
షుగర్ ఉంది, బీపీ ఉంది, బీపీ షుగర్ ఉంది, రెండు ఉన్నాయి.
బాగానే ఈ ఆస్తులతో పాటు సంపాదించేసినట్టున్నారా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నాకు లేదండి.
తాతకుందా ఏమన్నా?
అమ్మ ఏమి లేవు.
ఉండవు మరి, ఆరోగ్యం కొంటాడు తాత, బెంగ ఉండదు,
సో
పళ్ళు వెళ్తాడు కదా, పళ్ళు గట్ట వెళ్తాడు కదా, నాకేమీ లేవు.
సీకు చింత లేదు. పల్లోకి వెళ్తాడు మళ్ళీ ఏమో డబల్ పని చేస్తాడు.
నాకే అయిపోయింది, ఏం లేదు, ఏం లేదు.
లేదు ఇంకా అనుకుంటున్నాను అంతే.
అనుకుంటుంది అంతే.
ఈ మధ్యనే షుగర్ ఏమి పాపం దేవుడి దయ బాగానే ఉన్నాడు.
మా ఆయన మంచోడే, శ్రీరామచంద్రుడు, ఏది లేదు, ఇప్పుడు మట్టుకు లైన్లో ఉన్నాడు అనుకుంటుంది అంతే.
అలా కవర్ చేసేసుకోండి బాగా అనుకుంటుంది అనుకుంటుంది, కానీ కాదు.
అదంతా అప్పుడండి.
ఇప్పుడు నేను మారిపోయానండి.
లేదు.
అది
అదిగో మళ్ళీ లేదు. ఆ మాయ చేసే తాత నువ్వు వాళ్ళు గ్రేటా, మామను మాయలో పడేవు. ఏం లేదని నువ్వు అనుకున్నా ఉండ అన్నాడు, నువ్వేం నమ్ముతలేదు.
అలా చెప్తుంది.
ఇద్దరికి గొడవ
కూర కట్టేయా, కూర కట్టి గ్యాస్ బండి కాడ
అంతేలే. నీకే చెప్తుంది పని.
పొయ్యి కాడ కట్టి. మరి మీరు ఉన్నారు కదా.
మామకు సాయం చేస్తుంది, మామకు సాయం చేస్తాడు తాత.
అబ్బులు అబ్బులు.
సాయం చేస్తాం కదండి బాబు, నేనే వండుతాను అంటున్నాను కదా.
నువ్వే వండుతున్నావు ఏం కూర?
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
చిలక
బాగా బొక్కలో కట్టిన కనబడుతుంది.
ఎడుతున్నాను, ఏం బయటకు వచ్చేద్దామో?
ఇదా
పోయమన్నా మెసేజ్ లేదా క్యాబ్ చేయమన్నా
ఎందుకు వచ్చేద్ది? అది వచ్చింది.
ఆగా ఆగా బాబా నీ అజ్జా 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 అజ్జా.
ఖర్చు సరే
కర్ర కర్ర
నేను వచ్చా.
మరి ఎక్కడండి?
అసలు ఖర్చుంటే రక్తం వచ్చేస్తుంది, అది చాలా గట్టిగా కరుతుంది.
రెక్క రెక్క నొక్కు ఊరు కిందకి. ఏ ఏ
అదిగో
ఏ ఆగా పిల్ల
పిల్లనా? పిల్లే పాపం.
ఏయ్ కరు
ఎక్కడ అరుస్తుంది? కాకది.
యా దాని రెక్క తెలిసిపోయిందండి నీ రెక్కని.
సరిగ్గా చూపించారు అతను.
ఏ ఏ.